Bapatla జిల్లాలోని కొన్ని లంక గ్రామాలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి. మరికొన్ని గ్రామాల్లో మాత్రం వరద తగ్గుముఖం పట్టింది. Bapatla జిల్లాలోని పెసర్లంక, అన్నవరపు వారి గ్రామాలు వరద నీటి నుంచి బయటపడ్డాయి. మిగిలిన లంక గ్రామాల్లో వరద కొనసాగుతోంది. రెండు రోజులుగా లంక గ్రామాల ప్రజలు ఎలా ఉన్నారు? వరద తగ్గిన తర్వాత గ్రామాలు ఎలా ఉన్నాయి? అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
సో లంక గ్రామాల ముఖద్వారం వద్ద మనం ఉన్నాం. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్రవాహం మొత్తం కూడా ఒక రహదారిది. సో అక్కడ కొల్లూరు అవతల పక్క ఉన్నటువంటి ప్రాంతం కొల్లూరు. కొల్లూరు నుంచి ఈ లోపలికి వస్తే మొత్తం పదిహేడు లంక గ్రామాలు ఉంటాయి. ఆ లంక గ్రామాలన్నీ కూడా ఇప్పుడు నీటిలో ఉన్నాయి. మొదట వచ్చినటువంటి గ్రామం ఏదైతే ఉందో ఆవులవారిపాలెం ఇప్పుడు నీటిలోంచి ప్రస్తుతం అయితే కొంతవరకు బయటపడింది. బయటపడిన తర్వాత ఉన్నటువంటి దృశ్యాలు కానీ మనం చూస్తే నిన్నటి వరకు నీటిలో మునిగిపోయినటువంటి ఈ ప్రొక్లైనర్ కానీ లేదంటే ఇతరత్ర ఇళ్ళు కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం మనం. ఈ పక్కన అనేక మంది గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ఒకసారి కానీ గ్రామస్తులతో మాట్లాడదాం. గడిచిన ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉన్నారు? ఎందుకు ఇక్కడే ఉండిపోయారు? బయటికి రాలేదు కదా, ఎందుకు రాలేదు?
గొడ్డు ఉన్నాయండి, గేదెలు ఉన్నాయండి. గేదెలు ఉంటే రాళ్ళ పోయాం, వామలు కొట్టిపోని నాలుగు ఉన్నాయండి.
ఎన్ని గేదెలు ఉన్నాయి ఇంకా?
అందుకు డాబా ఎక్కించాం.
మరి ప్రాణాలతో ఇబ్బంది కదా.
ఏం చేస్తాం,
ఏది గేదెలను ఎక్కించారా? ఇప్పుడు కూడా ఉన్నాయా?
దింపాం.
దింపారా?
అది వాము కొట్టిపోయిందండి. అది వాము
ఎలా వచ్చింది ఈ ఫ్లడ్? అంటే ఒకసారే వచ్చేసిందా వరద?
ఒక్కసారి వచ్చిందండి, కరకట్ట దిగిపోయిందంట కట్టాల. ఒక్కసారి తోసుకొచ్చింది, నాకు జ్ఞానం లేదు. ఎలా పోయాం, ఎటు ఎలా పోయాం, లేదా కులిరన్న వెళ్ళేవాళ్ళం, ఎటు లేక అయిపోయాం.
ఎంత హైట్ వచ్చిందండి ఇక్కడ వాటరు?
చాలా వచ్చిందండి. అదిగో
ఆ గోడ పైకి వచ్చింది,
ఇవన్నీ పడిపోయిందండి. అదిగో అంతా మునిగిపోయిందండి.
అన్నీ మునిగిపోయింది. మనం చూస్తా ఉన్నాం అనేక ఇళ్లకు సంబంధించినటువంటి గోడలు మొత్తం కూడా కూలిపోయాయి. నిన్నటి నుంచి వస్తున్నటువంటి వరద ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున ప్రవాహం కొనసాగుతుంది. అదేవిధంగా మనం చూస్తే వాహనాలు కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి. రోడ్డు అయితే మనం చూస్తున్న రోడ్డు అయితే పూర్తి స్థాయిలో ధ్వంసం అయిపోయింది వరద నీటి దెబ్బకు. ఇక్కడ గ్రామస్తులు కూడా అనేక మంది వాళ్ళకి పునరావాసానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు చెప్పండి, ఈ గ్రామంలో పరిస్థితి ఎట్లా ఉంది అసలు?
చాలా తీవ్రంగా ఉందండి. రెండు రోజుల నుంచి ఎటు వెళ్ళటానికి లేదు. ఎవరి ఇళ్ళ మీద వాళ్ళు ఉన్నాం. పశువులు కూడా ఇగో డాబాలు ఎక్కించాము.
వరద వస్తుందని చెప్పిన హెచ్చరికలు కూడా ఉన్నాయి కదా, ఎందుకు ఇక్కడే ఉన్నారు మీరు?
అంటే యాక్చువల్గా ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు అనుకుంటే రోడ్లు ఎక్కువలనే ఉద్దేశంతో ఉన్నాం. ఒకసారి పది లక్షలు అనేపాటికి ఇంక ఎటు వెళ్ళే అవకాశం చేరుకుందండి.
పన్నెండు లక్షలు చేరుకుంది.
ఇంకా లేదు, ఎటు వెళ్ళటానికి అవకాశం లేదండి.
ఇక్కడ ఎన్ని గ్రామాలు ఎఫెక్ట్ అయినాయండి? అంటే ఇక్కడ కొల్లూరు దిగువ ప్రాంతంలో ఎన్ని గ్రామాలు ఎఫెక్ట్ అయినాయి?
ఇప్పుడు ఈ దిగువ ప్రాంతంలో వచ్చేసి ఎక్కువగా లంక ప్రాంతాలు ఉన్నాయండి. లంక ప్రాంతాల్లో దాదాపు పదిహేడు గ్రామాలు ఉన్నాయండి. ఈ పదిహేడు గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో మొత్తం వ్యవసాయ వ్యవసాయ ఆధారితమైన ప్రాంతాలు అన్నమాట. ఎక్కువ శాతం పంట నష్టం, ఆస్తి నష్టం ఎక్కువ జరిగింది. ఏంటంటే ఇక్కడ గతంలో కూడా ఇటువంటి వరదలు వచ్చి ఉన్నాయి. అయితే ఈ వరదలకు ఏం జరుగుతుందంటే ఫ్లడ్ అంతగా వచ్చిద్దని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అంటే రాత్రి రాత్రికే అది ఒక ఉధృతంగా ప్రవహించేసరికి వీళ్ళకి కూడా ఏం చేయాలన్నటువంటి పరిస్థితుల్లో దిక్కుతోచని స్థితిలో ఈ గ్రామాల ప్రజలు బిక్కు బిక్కుమంటూ రాత్రి చాలా తీవ్రంగా గడిపారు. మరి అదేవిధంగా ఇప్పుడు మీరు విజువల్స్ చూస్తున్నారు. ఈ విజువల్స్లో మీరు చూస్తున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దాదాపు ఇల్లు కూడా సగానికి సగం మునిగిపోవడం, అలాగే పసిపిల్లలు కానీ అలాగే ముసలివాళ్ళు కానీ, అంటే మధ్యాహ్నం కూడా మా దాదాపు ఇవాళ పది గంటల సమయంలో ఒక వృద్ధుడు చనిపోయాడు. చనిపోతే ఆ వృద్ధుడిని కూడా మరి సహాయ యంత్రాంగం సహాయ యంత్రాంగం ఏదైతే ఉందో ఆ యంత్ర యంత్రాంగం ద్వారా మరి తీసుకొచ్చి కొల్లూరులో దహనం చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనం సిచ్యువేషన్ ఒకటి గమనించుకుంటే ఏంటంటే ఈ ఈ లంక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ చాలా దిగువ ప్రాంతాలు. ప్రతి ఒక్కసారి ఈ వరద వచ్చినప్పుడు ఎక్కువగా ఈ దిగువ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ దాదాపు పదివేలు పది పది పదిహేను వేల మంది ప్రజలు ఉన్నారు. ఆ ప్రజలందరూ
మనం కానీ చూస్తే లంక గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి బయటకి వచ్చిన తర్వాత వాటర్ ఫ్లడ్ ఏదైతే తగ్గిందో, ఫ్లడ్ తగ్గిన తర్వాత నిన్న నుంచి జరిగినటువంటి ఆస్తి నష్టం ఎలా ఉందో, ఏ స్థాయిలో ఉందో మనకు కనిపిస్తుంది. వాహనాలు మొత్తం ధ్వంసమైనటువంటి పరిస్థితి, కొన్ని కొట్టుకుపోయాయి, కొన్ని ఏమో మునిగిపోయాయి, నీళ్లలో ఎటో వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అయితే మనం స్పష్టంగా చూస్తున్నాం. మనకి లంక ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ పదిహేడు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికి కూడా బిక్కు బిక్కుమంటూ వాళ్ళు ఇంకా కాలం వెల్లదీస్తున్నారు. కొంతమంది కొంతవరకు మెరుగుగా వచ్చారు, కొంతవరకు మెరుగైనటువంటి పరిస్థితికి వచ్చారు. ఎందుకంటే ఫ్లడ్ తగ్గింది, అంటే ఒక తొమ్మిది లక్షల వరకు ఫ్లడ్ వచ్చిన నేపథ్యంలో కొన్ని లంక గ్రామాలు బయటపడ్డాయి. కానీ కొన్ని లంక గ్రామాలు అయితే ఇప్పటికి కూడా జల దిగ్బంధంలోనే ఉండి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో లంక గ్రామాల్లో అయితే పూర్తి స్థాయిలో ఆస్తి నష్టం, అదేవిధంగా పంట నష్టం అయితే చోటు చేసుకుంది. ప్రస్తుతం లంక ప్రాంతాలకు సంబంధించినటువంటి అనేక గ్రామాలు మనం తిరగడం జరిగింది. కొన్ని గ్రామాలకు వెళ్ళలేకపోయినటువంటి పరిస్థితి, ఎందుకంటే బోట్లోకి వెళ్ళినా సరే అక్కడ దిగలేనటువంటి పరిస్థితి అయితే మనకు అక్కడ ఎదురవుతుంది. పోతార్లంక, గుంటూరుగూడెం లాంటి ప్రాంతాలు అయితే ఇప్పటికీ నీళ్లలోనే ఉన్నాయి. అక్కడ జనజీవనం అయితే పూర్తి స్థాయిలో జల దిగ్బంధంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ప్రధానమైనటువంటి ఆ మార్గంలో వాటర్ ఫ్లో తగ్గితే మాత్రమే ఈ గ్రామాలకు రాకపోకలు అనేది జరుగుతాయి. ముందు బాహ్య ప్రపంచంతో ఉన్నటువంటి బంధాలు ఏదైతే ఉన్నాయో అవి బయటపడతాయి. లేదంటే ఇప్పటికి కూడా జల దిగ్బంధంలోనే ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, లంక గ్రామాల నుండి.